నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల డెబ్బై మూడు రూపాయల ఎనభై నాలుగు పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల యాభై ఒక్క ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల ఐదు వందల పది ఫిల్సు, ఇరవై వేల రూపాయలకు డెబ్బై మూడు దినార్ల ఇరవై ఫిల్సు, ముప్పై వేల రూపాయలకు నూట తొమ్మిది దినార్ల ఐదు వందల ముప్పై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై ఆరు దినార్ల నలభై ఫిల్సు, యాభై వేల రూపాయలకు నూట ఎనభై రెండు దినార్ల ఐదు వందల యాభై ఫిల్సు, లక్ష రూపాయలకు మూడు వందల అరవై ఐదు దినార్ల వంద ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల ఇరవై పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి ముప్పై ఆరు పైసలు తగ్గి ఈ రోజు కువైట్లో ఒక dinar రెండు వందల డెబ్బై మూడు రూపాయల ఎనభై నాలుగు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.